ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి ఎన్ సీతారామన్ ఈరోజు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నర్సాపురంలో కేంద్ర మంత్రి దత్తత గ్రామం పెద్దదైనవాని లంక గ్రామంలోని డిజిటల్ భవన్లో మత్స్యకారుల కోసం డ్రోన్ కృత్రిమ మేధా శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. డిజిటల్ శిక్షణ కేంద్రంలో డ్రోన్ శిక్షణ పొందుతున్న విద్యార్థులతో మాట్లాడారు. అలాగే గ్రామస్తులతో జరుగుతున్న సభలో పాల్గొన్నారు.
విభాగం, సైంట్ ఫౌండేషన్, విద్య, డిజిటల్ అక్షరాస్యత, ఆరోగ్య సంరక్షణ మరియు
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు వాళ్ళు, ఏం చదువుతున్నారు చెప్పండి. స్టాప్. నువ్వు కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు.
చేశాను. దాని తర్వాత నేను డీజీసీఏ నుంచి రిమోట్ పైలట్ సర్టిఫికేషన్ కోర్స్ చేశాను. సో తర్వాత I become drone pilot. దాని తర్వాత next I upgraded to become instructor. So now currently I'm working as a drone instructor in
ECE branch madam.
నీ ఇంజనీరింగ్ చేసావా?
Yes madam.
Complete అయిందా?
లేదు మేడం, అవుతుంది ప్రజెంట్. స్వర్ణాంధ్ర కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతుంది.
సెకండ్ ఇయర్ చదువుతున్నావు. Okay, then go on.
Yes madam. ఇది agriculture drone madam.
You want use it for agriculture. నువ్వు ఇంగ్లీష్లోనే కంఫర్టబుల్గా ఉన్నావు నాకంటే.
Yes madam. లేదు మేడం, తెలుగు.
చెప్పు.
దీన్ని అగ్రికల్చర్లో యూజ్ చేస్తాం. మన నార్మల్గా అగ్రికల్చర్లో ఎరువులు స్ప్రే చేస్తాం కదా మేడం, ఆ టైంలో దీన్ని యూజ్ చేస్తాం. స్ప్రే చేసేటప్పుడు దీని కెపాసిటీ 10 లీటర్స్.